dengue అంటే కేవలం జ్వరం మాత్రమే కాదు, ఎముకలు విరిగిపోతున్నాయా అనేంత ఒళ్ళు నొప్పులు బాధిస్తాయి. మరోవైపు రక్తంలో ప్రాణాధారమైన ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. తీవ్రమైన జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పితోటి మనిషిని బాగా వేధించే dengue జ్వరం ఎలా వ్యాపిస్తుంది, ఎలాంటి చికిత్సలు తీసుకోవాలి, బయటి నుండి ప్లేట్లెట్లను ఎప్పుడు ఎక్కించుకోవాలి, dengue నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం.
dengue జ్వరం ఎలా వ్యాపిస్తుంది?
నిల్వ నీరు, మురికి కుంటల్లో పురుడు పోసుకునే ఏడిస్ ఈజిప్టి దోమలు తమ కాట్ల ద్వారా ఒకరి నుండి మరొకరికి dengue జ్వరాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటాయి. వర్షం పడినప్పుడు మన టెర్రస్ మీద కానీ, ఎప్పుడో పారేసిన సీసాలు కానీ, టైర్లలో కానీ, పూల కుండీల్లో కానీ,
పాత కూలర్లు, ఫ్రిడ్జ్ల్లో మూడు నాలుగు రోజులు నీళ్లు నిల్వ ఉంటే dengue దోమ వెళ్ళి గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన ఎనిమిది నుండి పది రోజుల్లో దోమగా మారుతుంది. ఈ టైంలో నీళ్ళలో ఉండే నాచును తిని ఇవి పెరుగుతాయి. dengue దోమ ముఖ్యంగా పగటిపూట మాత్రమే కుడతాయి. dengue జ్వరం రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మన చుట్టూ ఉన్న పరిసరాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. దోమతెరలు వాడాలి. ఇంటి చుట్టూ స్ప్రేయింగ్ చేయించుకోవాలి. శరీరాన్ని ముఖ్యంగా పిల్లల్లో పొడవు చేతులు ఉన్న జాకెట్స్, సాక్స్లతో కప్పి ఉంచుకోవాలి. ఒకటి కన్నా ఎక్కువ dengue లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.